నమస్తే అండి. పెసలు మన శరీరానికి బాగా చలువ చేస్తాయి. అంతేకాకుండా మంచి శక్తిని కూడా ఇస్తాయి. అందుకోసంగా ఈరోజు పెసలతో ఒక రుచికరమైనటువంటి వడలు చేసుకోబోతున్నాం. అందుకోసంగా పెసలను మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాం. ఇప్పుడు మనం నానబెట్టిన పెసల్ని నీటిలో నుంచి బాగా వడగట్టుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మనం తీసి పెట్టుకున్న పెసలను మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం అల్లం, ఒక ఐదు పచ్చిమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర, ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పెసలను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఈ పెసరపిండిలో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పెసరపిండిలో ఆ విధంగా అన్నీ మిక్స్ కావాలన్నమాట. కలిపితే ఈ విధంగా కలిపితే ఆనియన్స్ ఇవన్నీ వేస్తే వడలు చాలా రుచికరంగా ఉంటాయి ఈ పెసర వడలు. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు పెసర వడలు చేసుకోవాలంటే ముందుగా పాన్ పెట్టేసి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికరమైన పెసర వడలు చేసుకోవాలంటే మనం కలిపి పెట్టుకున్న పెసరపిండిని ఆ విధంగా తీసుకొని చూడండి, ఆ విధంగా చేసుకొని కాగే నూనెలో వేసుకుంటే మనకు వడ క్రిస్పీగా వస్తుంది. నూనె కాగుంటే మనకి పెసర వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడు మనం పెసర దోశలే కాకుండా ఈ విధంగా పెసలతో వడలు చేసుకొని తినగలిగితే రుచికరంగా ఉంటే ఆరోగ్యకరమైనటువంటి. చూడండి, పెసర వడలను మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. పెసలతో అప్పుడప్పుడు ఈ విధంగా కానీ చేసుకొని తినగలిగితే ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకు చాలా ఉపయోగకరము, శక్తిని ఇస్తాయి కూడా. ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు దోశలు వడలుగా చేసుకొని తినగలిగితే మన శరీరానికి చాలా చలువ చేస్తుంది. మంచి గుణం కలిగినటువంటి ఈ పెసలు. ఈ పెసలలో ప్రోటీన్స్, విటమిన్స్ అధికంగా ఉంటాయి. పిల్లలకు ఈ విధంగా చేసి పెడితే వాళ్లకు ఎదుగుదలకు మంచి శక్తిని ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఇలాంటివన్నీ ప్రతిరోజు మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, పెసర వడలు రెడీ అయిపోయినాయి. వీటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి.
చూడండి, పెసర వడలు రెడీ అయిపోయినాయి. ప్రతి ఒక్కరూ అప్పుడప్పుడు ఇంట్లో ఈ విధంగా పెసర వడలు చేసుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.